లక్షెట్టిపేట పట్టణంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుట్టపైన వెలిసిన స్వయంభు వెంకటేశ్వర స్వామి విగ్రహాలకు గురువారం లక్షెట్టిపేట పట్టణ ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఆషాఢ మాస మూడవ గిరి ప్రదర్శన పూజ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ గిరి ప్రదర్శన పూజ కార్యక్రమంలో హనుమాన్ చాలీసా పారాయణం, భజనలు చేశారు. అనంతరం వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కర్మసాక్షిణ్యే దీపదేవతాభ్యో నమః. సకలోపచార పూజార్థేన గంధాక్షత పుష్పధూపదీప నైవేద్య ఫలతాంబూలాది హిరణ్యైరభ్యశ్చ నమస్కరోమి. స్వయమలంకృత్వా దృష్ట్వా లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రియాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియో స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భవతి ధ్రువా నీతిర్మతిర్మమ. కృతే సకల కళ్యాణ భాజనమిత్ర. హారతి తీసుకోండి. అతః పూల
రాదు, ముంగటికి ఒకరైతే అందరు వస్తారు. కానీ నడు, నడు. రాజు. మళ్ళీ ముంగట ఉండద్దు మీరు. కరెక్ట్ నడిచేటోళ్ళకి.
అదా.
ఇటు అలా నడవండి. ముంగట రా, మీరు ముంగట రా.
గోవిందా! గోవిందా!
అది మన దేవుడు ముందర.
లోని ఏదైతే లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి టెంపుల్, అదేవిధంగా మీద మోదల్లలోని రోడ్డు మీద ఉన్నటువంటి గుట్ట మీద స్వామి వెలిసిన సందర్భంగా ఇవాళ మూడో నెల ఏదైతే గిరి ప్రదక్షిణ, ఏదైతే బ్రాహ్మణోత్తమ నిర్ణయించిన ప్రదర్శన ఈనాడు కూడా మరి ఉత్సవ విగ్రహాలను తీసుకొని ప్రదర్శన చేయడం జరిగింది. భక్తులందరితోని దాదాపు 200 మందితోని చేయడం జరిగింది. భగవంతుడు అందరికీ కృప దగ్గరికి రానిచ్చి మరి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అదేవిధంగా సంవత్సరం పొడవునా ప్రతి నెల ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవాలని, అదేవిధంగా ఇక్కడ ఇదివరకే దాదాపు 50-60 సంవత్సరాలు ఏందో 100 సంవత్సరాలు ఏందో ఈ దేవుడు అనేది వెలిసి దానికి ఈనాడు ఈ కార్యక్రమాన్ని మరి ఈ కోటేటి శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి దాని మనసులో వచ్చి దాన్ని ముందుకు తీసుకొని ఆయన ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో, బ్రాహ్మణ మన భరద్వాజ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కోరుకున్నారు. అందరూ సహకరించాలని మరి వడ్డీ కాదు ఎండోమెంట్ కూడా అప్లై చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రతి వాళ్ళు ఎంత తోచిన కాడికి సాయం చేయాలా. ముఖ్యంగా భగవంతుని దగ్గర దర్శనం చేసుకునేది ముఖ్యం. ఎందుకంటే ఒక పుణ్యక్షేత్రము, తీర్థక్షేత్రంగా కూడా ఈ టెంపుల్ కావడం అదృష్టం. దీనికి
జిల్లా పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈనాడు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి మరి మూడవ గిరి ప్రదక్షిణ సందర్భంగా వచ్చేసినటువంటి భక్తజనులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఈ గుట్టపైనటువంటి వెలిసినటువంటి సుమారు 200-300 సంవత్సరాల సంధి ఇక్కడ ఈ యొక్క మరి స్వయంభు శ్రీ వెంకట లక్ష్మీ నరసింహస్వామి వెలిసినాడు. దానిలో భాగంగానే గత 3 మాసముల నుండి ఇక్కడ భగవంతుని కృపతోని మరి అందరి పెద్దల ఆశీస్సులతోని గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు భక్తులకు, కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున మరొకసారి ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఆలయ నిర్మాణము ముఖ్య లక్ష్యం కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా దినదినాభివృద్ధి కార్యక్రమంగా భాగంలోగా ఇక్కడ ఆలయ నిర్మాణానికి అందరూ వారి యొక్క సహాయ సహకారాలు అందించి ఆలయ నిర్మాణానికి తోడ్పడాలని కోరుకుంటూ, మరి ఇక్కడ ఎంతో విశిష్టమైనటువంటి రాబోయేటువంటి శ్రావణ మాసం గిరి ప్రదక్షిణకు మరి ఇంకా చాలా పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా పాల్గొని, ఎందుకంటే ఇక్కడ ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో చాలా మంది భక్తులు వస్తారు. శ్రావణ మాసం ఇక్కడ విశిష్టత. మరి రాబోయే రోజులలో కూడా మన ఆలయ నిర్మాణానికి మరి శ్రావణ మాసంలో మరి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ఉద్దేశం కూడా మరి ఈనాడు అందరూ కమిటీ సభ్యులు అందరూ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి వచ్చేటువంటి శ్రావణ మాస పూర్ణిమకు కానివ్వండి, ఒకవేళ ఆలయ నిర్మాణం చేపట్టినట్టయితే ఆలయ నిర్మాణానికి కూడా అందరు భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి శ్రావణ మాసంలో.
మన స్థానిక లక్షెట్టిపేటలోని శ్రీ లక్ష్మీ నారసింహ సహిత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవత మందిర నిర్మాణార్థమై సంకల్పించినటువంటి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఇది మూడవ పౌర్ణిమ కార్యక్రమము చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ అతి త్వరగా ఆలయ నిర్మాణం జరగాలి. అంతేకాకుండా మన గ్రామము కానీ, మన పట్టణం కానీ, మన పరిసర ప్రాంతాలు కానీ, దేశమంతా కూడా సకల సుభిక్ష ఆయురారోగ్య ఐశ్వర్యాలతోని రైతులకు చక్కటి పాడి పంటలు అభివృద్ధి కలిగి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి స్వామివారి అనుగ్రహం పొందాలి అని ఒక సంకల్పంతో చక్కగా ఇది ప్రారంభం చేయడం జరిగింది. మరి ఈ పౌర్ణిమ గురువారము గురు పౌర్ణిమ. అంటే చాలామంది గురు పౌర్ణిమ అంటే ఇతరత్ర ఏవేవో కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ గురు పౌర్ణిమ అనేటువంటి కార్యక్రమము కేవలము వ్యాస భగవానుని గురించి చేయడమే. ఎందుకు అంటే మనకు అష్టాదశ పురాణాలు కానీ చతుర్వేదాలు కానీ మనకు అందించినటువంటి మొదటి గురువైనటువంటి వ్యాసుల వారు కనుక వారిని స్మరించడం ఈరోజు ముఖ్యం. అంతేకాని ఇతరత్ర కార్యక్రమాలు అనేటువంటివి మనము రూపు చేసుకున్నటువంటి కార్యక్రమాలు. ఎక్కడ కూడా మునుపు నుండి కూడా ఎప్పటి నుండో కేవలం ఆ యొక్క వ్యాస భగవాన్ని గురించే పూజా కార్యక్రమాలు చేశారు. మరి ఈ యొక్క 4 నెలలను చాతుర్మాస్య దీక్షగా చాలామంది చేస్తూ ఉంటారు. చాతుర్మాస్యం అంటారు. ఈ సమయంలో ఆ యొక్క విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారు. కనుక ఈ 4 నెలలు ఇలాంటి ప్రదక్షిణ కార్యక్రమం కానీ స్వామివారి దర్శనం కానీ చేసుకుంటే మనకు తప్పనిసరిగా ఆ యొక్క భగవంతుని అనుగ్రహంతో మనం అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. అంతేకాకుండా భక్తులు ఇంకా ఇక్కడ చాలా కష్టపడి అందరికీ తీర్థ ప్రసాద అన్న వితరణ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అట్టి భగవత్ ప్రసాదాన్ని అందరూ తీసుకొని సకల జనులు, దీనికి మనకు కులమత జాతి వర్గ భేదములు లేకుండా స్వామివారి దగ్గరికి అందరూ రావచ్చు. అందరూ స్వామివారి ప్రసాదం తీసుకొని స్వామివారి అనుగ్రహం పొందండి. ఈ గిరి ప్రదక్షిణ అనేది మనం ఎక్కువగా వినేది ఎక్కడ అంటే అరుణాచలం. అంటే దీనికి ఎంత ప్రశస్తమో ఒకసారి ఆలోచించుకోండి. చక్కగా ప్రతి మాసము పౌర్ణిమ నాడు ఉదయము 8 గంటల వరకు భక్తులందరూ వచ్చేసి 8:30కు ఆ కార్యక్రమం ప్రారంభమవుతుంది. తదుపరి భజనా కార్యక్రమం, ఆ తదుపరి తీర్థ ప్రసాద వితరణ, అన్న ప్రసాద వితరణ ఉంటుంది. ఇట్టి కార్యక్రమానికి
గత 300 సంవత్సరాల నుండి మోదెల రోడ్డు లక్షెట్టిపేట మరి ఒక గిరి ప్రదక్షిణకు అనుకూలమైనటువంటి కొండపైన స్వయంభూగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహ ఆలయములో గత 3 మాసాలలో ఉండే ప్రతి పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి భక్తులు అధికంగా విశేషంగా మరి ప్రతి పౌర్ణమికి పెరుగుతూ పెరుగుతూ వస్తూ ఉన్నారు. అయితే ఆలయ నిర్మాణము అనేటటువంటిది ఇక్కడ ముఖ్య అంశం. దీనికి శ్రావణ మాసంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుండి వెంకటేశ్వర స్వామి, పద్మావతి, లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు మనకు అందజేస్తున్నారు. వాటిని ప్రతిష్టాపన కార్యక్రమం కూడా శ్రావణ మాసంలో పెట్టుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి అత్యధికంగా శ్రావణ మాసంలో మరి భక్తులందరూ విచ్చేసి స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుతూ ఉన్నాము. అలాగే గిరి ప్రదక్షిణలో విగ్రహాలను, ఉత్సవ విగ్రహాలను ఎవరైతే స్వామి ఉత్సవంలో పాల్గొని పట్టుకొని పాల్గొనే భక్తులందరూ కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరిస్తే చాలా బాగుంటుంది. అలాగే సంత్రా రంగు కలిగినటువంటి చీరలు, మగవాళ్ళు లుంగి, వైట్ లుంగి, వైట్ షర్టు వేసుకొని మన స్వామివారికి మనందరం నీ యొక్క భక్తులము అనేటటువంటి భావనను కల్పిద్దాము. ఒక డిసిప్లిన్ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు మనకి ఇక్కడ భగవద్గీత కార్యక్రమము జరుగుతూ ఉంటుంది. తర్వాత భజన కార్యక్రమము జరుగుతూ ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామి భక్తుల చేత ఇక్కడ సుందరకాండ.